భగవాన్ శ్రీ బాలసాయిబాబా ఆరాధన ఉత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది నిర్వహిస్తారు. విశ్వశాంతికి, అమ్మవారి అనుగ్రహం కొరకు, బాబా ఆశీస్సుల కొరకు పదిహేను హోమగుండాలు, నూట ఇరవై కుటుంబాల సామూహిక రాజశ్యామల హోమం రెండు వేల ఇరవై ఇరవై ఐదు జనవరి పద్నాలుగున భగవాన్ శ్రీ బాలసాయిబాబా పుట్టినరోజు వేడుకలు, సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా భగవాన్ శ్రీ బాలసాయిబాబా భక్తులతో పాటు ప్రపంచలందరూ.
ఐం బాలసాయేష విద్మహే క్లీం శక్తిరూపాయ ధీమహి.
శక్తిరూపాయ ధీమహి తౌః తన్నః సర్వ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఐం బాలసాయేష విద్మహే క్లీం శక్తిరూపాయ ధీమహి తన్న సర్వప్రచోదయాత్.
తౌః తన్నః సర్వ ప్రచోదయాత్ స్వాహా.
వేదస్వనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా.
ఓం తత్పురుషాయ విద్మహే తత్పురుషాయ విద్మహే రుద్రతేజాయ ధీమహి తన్నో వీరభద్ర ప్రచోదయాత్.
తన్నో వీరభద్ర ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే రుద్రతేజాయ ధీమహి.
తన్నో వీరభద్ర
దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ఐం బాలసాయేష విద్మహే క్లీం శక్తిరూపాయ ధీమహి. మాలాం కుంభేంకరవరో శూలం శంఖం సుదర్శనం ప్రదానం భక్తవరదం ఏం శక్తిరూపాయ ధీమహి సో తన్న సర్వ ప్రచోదయాత్ స్వాహా. ఓం ఐం బాల స్వాహా
కేవలం ఆజ్యం నెయ్యి మాత్రమే.
స్వాహా. వీళ్ళు ఓం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి జయలక్ష్మీ.
భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క ఆరాధనా ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము.
నమోద్రాయే నమో సత్యాయే భౌమ్యే సాత్రే నమో నమః.
బాబా గారి యొక్క ఆరాధనా ఉత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం చేసినట్టుగానే సామూహికంగా ఈ స ఈ సంవత్సరం రాజశ్యామల హోమము భక్తులందరి చేత సుమారుగా నూట ఇరవై మంది పాల్గొని పదిహేను హోమగుండాలలో ఈ యొక్క హోమాన్ని విశ్వశాంతికి, అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం, బాబా గారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ ఈ కర్నూలు పట్టణము, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అదేవిధంగా మన దేశము, ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతోటి సౌభాగ్యంగా ఉండాలని ఆ యొక్క అమ్మవారిని, భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారిని ప్రార్థిస్తూ ఈ యొక్క హోమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము.
రూపిణ్యే సుఖాయే నమో నమః. సర్వాణ్యే నమో నమః. దుర్గ పారాయే సారాయే సర్వకారణ్యే ఖ్యాత్యే సదేవ తృప్తాయే ధూమ్రాయే సతతం నమః. నమో నమో సౌమ్యాతి రౌద్రాయే సతాసత్యే నమో నమః.
సార్, ఈ బాబా బర్త్డే ఉంది జనవరిలో, ఎలాంటి
జగత్పతిస్తాయే దేవీ నమో నమః.
మళ్ళీ జనవరి పద్నాలుగవ తేదీన భగవాన్ శ్రీ బాలసాయి బాబా గారి యొక్క జన్మదిన వేడుకలు ఉంటుంది. బహుశా ఆ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే కుట్టు మిషన్లు కానీ సేవా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తప్పకుండా.
యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
ఈసారి ఓ- ఇక ఏదో ఒక పెద్ద కార్యక్రమం ఒకటి చేయటానికి ఏ, ఆలోచన జరుగుతూ ఉంది. అది జరిగినప్పుడు తప్పకుండా మీ అందరికి కూడా తెలియజే ముందే తెలియజేస్తాం.
యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా.
ఓం శ్రీ బాలసాయిరామ్.